యాప్లో పరిచయమై లండన్ విశ్వవిద్యాలయంలో సీటు కోసం ఫీజు కడతానని తన ఖాతాలో డబ్బులు వేయించుకుని ఓ విద్యార్థిని మోసం చేసిన వ్యక్తిని జగిత్యాల జిల్లా మెట్పల్లి పోలీసులు అరెస్టు చేశారు. సీఐ నిరంజన్ రెడ్డి శుక్రవారం మల్లాపూర్ ఎస్ఐ రాజుతో కలిపి వివరాలు తెలిపారు. మల్లాపూర్ మండలం ముత్యంపేటకు చెందిన మామిడాల నితీష్ కుమార్ ఉన్నత చదువులకు లండన్ విశ్వవిద్యాలయంలో సీటు కోసం ప్రయత్నిస్తుండగా యాప్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి పట్టణానికి చెందిన గవ్వాజీ షణ్ముఖ కృష్ణ యాదవ్ పరిచయమయ్యాడు. లండన్లో చదువుకుని ఉద్యోగం చేస్తున్నానని, తన ఖాతాలో డబ్బులు వేయాలని, సీటుకు ఫీజు చెల్లించి రసీదు పంపిస్తానని నమ్మించాడు. దాంతో రెండు విడతల్లో ఆరు లక్షలు ఖాతాలో జమ చేసి సీటు విషయమై అడగగా స్పందన రాలేదు. మోసపోయామని గ్రహించిన నితీష్ రెండు వేల ఇరవై మూడు మే నెలలో మల్లాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదైంది. అనంతరం నితీష్ లండన్కు వెళ్లి చదువుకుంటుండగా కృష్ణ యాదవ్ కోసం వాకబు చేసినా ఆచూకీ దొరకలేదు. ఈ నేపథ్యంలో కేసు దర్యాప్తు చేస్తున్న సీఐ నిరంజన్ రెడ్డికి కృష్ణయ్య షణ్ముఖ కృష్ణ యాదవ్ లండన్ నుంచి హైదరాబాద్కు వస్తున్నాడని సమాచారం అందింది. మల్లాపూర్ ఎస్ఐ రాజు విమానాశ్రయానికి వెళ్లి అక్కడ ఇమ్మిగ్రేషన్ అధికారుల అనుమతితో అదుపులోకి తీసుకున్నారు. అనంతరం విచారించగా డబ్బులు వేయించుకున్న విషయం ఒప్పుకోవడంతో పాటు తన తండ్రి అజయ్ రామయ్య సహకారంతో లండన్ పంపించుకున్నట్టు అంగీకరించాడు అంగీకరించాడన్నారు. దీంతో ఆయన అరెస్టు చేసినట్టు సీఐ తెలిపారు. ఇప్పుడు యూనివర్సిటీలల్లో, ఓవర్సీస్ యూనివర్సిటీలల్లో ఏదైనా సీట్ వస్తే డైరెక్ట్ యూనివర్సిటీ లింకువే ఉంటుంది. దానికోసం ప్రత్యేకంగా ఎవరు బ్రోకర్లను సంబంధించాల్సిన పని లేదు, సంప్రదించాల్సిన పని అసలే లేదు. వాళ్ళ యూనివర్సిటీ వాళ్ళ వెబ్సైట్ ఉంటుంది, దానికి అథెంటిక్ లింక్ ఉంటుంది. దానికి మనము డైరెక్ట్గా వాళ్ళతోటి మాట్లాడి అదే అకౌంట్లకు మన బ్యాంకు ద్వారా పంపిస్తారు. ఒకవేళ అకౌంట్ ఫేక్ అయితే మన బ్యాంక్ వాళ్ళే పంపరు, అదొకటి ఉంటుంది ఇంకా. సో ఇట్లా మధ్యలో అవసరమే లేదు. ఇప్పుడు లండన్ యూనివర్సిటీ అంటే మనకు యూకేది నంబర్ ఆఫ్ కన్సల్టెంట్స్ రూపాయి తీసుకోకుండా పంపిస్తున్నాయి. జెన్యూన్ కన్సల్టెంట్స్, మనకు తెలిసి ఉన్న కన్సల్ కన్సల్టెంట్స్ చాలామంది ఇప్పుడు పోతున్నారు యూకేకు, యూఎస్కు, కెనడాకు, ఆస్ట్రేలియాకు, రకరకాల చదువుల రీత్యా పోతున్నారు. మనకు తెలిసినటువంటి యూనివర్సిటీ వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఏంది అంటే యూనివర్సిటీ వాళ్ళే ఈ కన్సల్టెంట్స్కు ఈ వ్యక్తులను, స్టూడెంట్స్ను పంపిస్తే కమిషన్ ఇస్తారు. సో అది జెన్యున్ బిజినెస్, అది వాళ్ళే ఇస్తారనమాట. కమి వీళ్ళు అడ్మిషన్ అయినాక వీళ్ళ పైసలు అందులో కొట్టిన తర్వాత వాళ్లకు కొంత పర్సెంట్ చొప్పున కమిషన్ ఇస్తారు. సో వీళ్ళు వీళ్ళ ఖాతాల వేయొద్దనే చెప్తారు కన్సల్టెంట్స్. ఇప్పుడు మా ఖాతా అవసరం లేదు, మీరు డైరెక్ట్ యూనివర్సిటీ లింక్ తోటి పెట్టుకోండి. వాళ్ళు ఓన్లీ గైడ్ చేస్తారు మనల్ని. స్కోరింగ్, టోఫెల్ స్కోర్ ఎట్లున్నది, ఎట్లుంటే ఎట్లుంటుంది, ఎగ్జామినేషన్ పర్పస్లో మీరు టోఫెల్ ఎగ్జామ్ కోసం ఎట్లా ప్రిపేర్ కావాలి, ఇవన్నీ చెప్తారు. సో దాన్ని పట్టుకొని పోవాలి కానీ ఇట్లా మధ్యలోను ఇబ్బంది పెట్టి, మధ్యలో బ్రోకర్లను పెట్టి వానికి వీనికి అనవసరంగా మోసపోవడు ఎందుకు? సో విద్యార్థులు జాగ్రత్తగా డీల్ చేయండి, కరెక్ట్గా ఉండండి.